Hi friends, welcome to my channel. తక్కువ గోల్డ్ వెయిట్లో గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో ఇలా మూడు వరుసల నెక్లెస్ని తయారు చేసుకోండి. ముందుగా ఫిష్ వైర్కి ఫోర్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అంటే ముందుగా కనెక్టర్ని తయారు చేసుకోవాలి బీడ్స్తో. ఇక్కడ నేను గోల్డ్ వాడుతున్నాను కదండి, అందుకే గో వేరే కనెక్టర్ తీసుకుంటే కలర్ పోతుంది కదండి, అందుకే ఇలా బీడ్స్తో కనెక్టర్ తయారు చేస్తున్నాను. ముందుగా తీసుకున్న గ్రీన్ టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి ఫిష్ వైర్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ పక్కకే చూస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ పక్కకే చూస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. వైర్కి ఫైవ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. బ్యాక్ రోప్ డోరీకి రింగ్ ఉంటుంది కదండి, ఆ రింగును వేసి దీనికి వేసుకునేటట్టుగా ఇలా రౌండ్ షేప్లో క్రిస్టల్ బీడ్స్తో ఇలా క్రిస్టల్ బీడ్స్ని తీసుకున్నాను రౌండ్గా. అలా ఫైవ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ వైర్లో నుంచి వైర్ని తీసుకోవాలి. అక్కడే వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు ముళ్ళు వేసుకోవాలి వైర్కి. అలా ముడి వేసుకున్న తర్వాత వైర్ని ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి తీసుకొని వైర్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్లో మిగిలిన వైర్ని కూడా వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇక్కడ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ కనిపిస్తున్నాయి కదండి, అందులో నుంచి వైర్ని తీసుకోవాలి.
వైర్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇలాంటిదే మరొక కనెక్టర్ని తయారు చేసుకోవాలి గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో. ఇప్పుడు మూడు దారాల వరుసలను తీసుకోవాలి. ముందుగా ఫస్ట్ లైన్కి గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం one thirty five green crystal beads తీసుకున్నానండి ఫస్ట్ లైన్కి. ఇక్కడ సెకండ్ లైన్కి ఫిఫ్టీ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ ముందుగా తీసుకున్న తర్వాత వన్ గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకున్నాను టూ ఎంఎం సైజ్ది. మళ్ళీ five green crystal beads one mm size తీసుకొని మళ్ళీ one green crystal bead two mm size తీసుకున్నాను. మొత్తం గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ ఎయిట్ వస్తాయి టూ ఎంఎం సైజువి సెకండ్ వరుసకి. ఇక్కడ మూడో వరుసకి ఫైవ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత వన్ గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. ఇక్కడ మ్యాంగో పెండెంట్ని తీసుకోవాలి. మళ్ళీ వన్ గ్రీన్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ ఫైవ్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి వన్ ఎంఎం సైజువి. ఇది గోల్డ్లోనే కాకుండా వన్ గ్రామ్ గోల్డ్లో కూడా చిన్న పెండెంట్స్ ఉంటాయి కదండి, వాటితో కూడా తయారు చేసుకోవచ్చు ఈ నెక్లెస్ని. ఇలా టూ మ్యాంగో పెండెంట్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో వచ్చేటట్టుగా లక్ష్మీదేవి అమ్మవారి కాసును తీసుకున్నాను. ఇలా పెండెంట్స్ మధ్యలో five five green crystal beads వస్తాయి వన్ ఎంఎం సైజువి. పెండెంట్స్ పక్కకి టూ ఎంఎం సైజువి one green crystal bead one green crystal beads వస్తాయి అటు సైడు ఇటు సైడు. ఇక్కడ మూడో వరుసకి అటు చివర ఇటు చివర థర్టీ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ తీసుకున్న తర్వాత two mm size one green crystal bead two వస్తాయండి, ఇటు సైడ్ టూ అటు సైడ్ టూ. వాటి మధ్యలో ఫిఫ్టీన్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్ వస్తాయి వన్ ఎంఎం సైజువి. ఇక్కడ కనెక్టర్కి ఫస్ట్ వరుసని ఇక్కడ చివరిలో చూపిస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ అక్కడే దారం వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి.
ఇలా ముడి వేసుకున్న తర్వాత కిందే చూసిన గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా మొదటి వరుసని వేరే కనెక్టర్కి ఫస్ట్ వరుసలో చూస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్లో నుంచి తీసుకోవాలి. ఇటు సైడ్ ఎలా తీసుకున్నామో అటు సైడ్ కూడా అలానే తీసుకోవాలి. ఇలా ఫస్ట్ వరుసని కనెక్టర్కి తీసుకున్న తర్వాత ఇక్కడ సెకండ్ వరుసని ఇక్కడ సెకండ్ ప్లేస్లో చూస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి తీసుకోవాలి. కనెక్టర్లో సెకండ్ ప్లేస్లో చూస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత అక్కడే వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. మీకు ఈ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే. అలా ముడి వేసుకున్న తర్వాత గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి ఇలా దారాన్ని తీసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రెండో వరుసలో చూపిస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి రెండో లైన్ని తీసుకోవాలి. ఇక్కడ చివరిలో చూస్తున్న టూ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్లో నుంచి మూడో వరుసని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వైర్లో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూడులు వేసుకోవాలి. ఇలా తక్కువ గోల్డ్ వెయిట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఈ నెక్లెస్ని. వన్ గ్రామ్ గోల్డ్లో అయినా కూడా తయారు చేసుకోవచ్చు స్మాల్ పెండెంట్స్తో. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత సేమ్ అటు సైడ్ కూడా కనెక్టర్కి మూడో వరుసని తీసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నెక్లెస్ రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ నెక్లెస్ని. ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చండి మనమే ఇంట్లోనే. సింపుల్గా ఎంతో బాగా వచ్చిందండి.
బ్యాక్ రోప్ డోరీని తీసుకోవాలి. ఇలా రింగ్స్ వేసుకోవడానికి బీడ్స్తోనే ఇలా రింగ్ షేప్లో రౌండ్ షేప్లో తయారు చేసుకోవచ్చండి. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. సింపుల్గా ఇక్కడ నేను పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా సెట్ అవుతుందండి, వేసుకోవచ్చు. మీకు ఈ డిజైనర్ నెక్లెస్ నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.